ఈ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? ఈ మేరీకి మొగుడు లేడు, మీ యేసుకు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు. శుభ్రంగా మీ అమ్మలకి మీ పిల్లలకి శుభ్రంగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని శుభ్రంగా నీట్ గా పద్ధతిగా శుభ్రంగా ఉండమని చెప్పండి. అంతేగాని మేరీ కంటే మొగుడు లేదు, మొండ లేదు, దానికి ఎలాగ లేడు కాబట్టి వాడు దగ్గర తగలడు. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా మీకు? పరిమాణాలు ఉల్లంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో, పోక ముందే నన్ను వాడుకో.
ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు, ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. వాళ్ళ పుస్తకంలో గాడ్ ఆ రాడ్ పట్టుకుని ఇవన్నీ బదులు కొట్టేమన్నాడు. బ్యాట్ గాడు ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
ఎందుకే మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడే మరి ఇంకెవరు ఉన్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండుగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్
కుమ్మే హెల్మెట్ తీసుకో.
ఈ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసుకు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పరిమాణాలు ఉల్లంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకులు కొట్టారంటారు. ఆ 3 మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకుల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క అనుకో పోనీ. చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో. అంటే నీ మీద కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ 2 చెక్కలు మరి
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is a psycho god.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యలు అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాడు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
ఇది కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
ప్రేమైన నా హైందవ సహోదరులారా, గమనించండి, గుర్తించండి. ఇలాంటి వ్యక్తుల ద్వారా మత కలహాలకి కారుకులు వీరే కదా. రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, మరి ఒక ఆడగూతురై ఉండి, ఒక స్త్రీ అయి ఉండి ఈరోజు చూడండి, స్త్రీ జాతి అంతటికీ అవమానకరంగా మాట్లాడుతున్న పార్వతి. ఈ యొక్క పార్వతి ఒక మహిళ అయిన ఈ యొక్క స్త్రీ ఆడదన్న సంగతే మర్చిపోయి ఈరోజు మేరీ మాతని, మేరీ మరియమ్మను, మరి యేసు ప్రభు వారిని అనగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన యేసు ప్రభు వారిని అవమానంగాను మరి ఎవరు మాట్లాడినంతగా దూషణకరమైన మాటలు ఈ రాధా మనోహర్ దాసు కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, బోకరైన లలిత కుమారు కావచ్చు, ఈ యొక్క ఆడగూతురు అయి ఉండి పార్వతి ఎంత నీచంగా మరియమ్మను మాట్లాడుతుందో, యేసు ప్రభు వారు అనగా కొన్ని కోట్ల మంది ఆరాధిస్తున్న ఆరాధనీయుని ఎలా దూషిస్తుందో, ఇలాంటి వ్యక్తులను బట్టి ఎవరన్నా మరి సభ్యత సంస్కారం ఉన్నవారు ఎవరైనా కానీ ఇలాంటి వ్యక్తులని మరి ఏం చేస్తారండి? సమాజంలోకి కుక్కలని వీడ్చుకొని వచ్చినట్లుగా వీడ్చుకొచ్చి సమాజము ఎలపట ఊరు బయట ఆనాడు మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఎలాంటి తప్పులు చేస్తే పాలెం ఎలపట అనగా ఊరు అవతలకు తీసుకెళ్ళి రాళ్లతో వీరిని సంహరించేవాళ్ళు మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా. ఈరోజు జ్ఞానులు చాలామంది భక్తిపరులు ఉన్న ఈ యొక్క ఇండియా, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఇలాంటి అవినీతి పరులు ఎలాగ దూషిస్తున్నారు? క్రైస్తవులు అందరి యొక్క మనోభావాలని ఎలాగా మరి దెబ్బతీస్తున్నారు. గమనించి గుర్తించి ప్రతి క్రైస్తవులు కదిలిరాండి, కదిలిరాండి క్రైస్తవులారా, ఇలాంటి పిచ్చెక్కి మదమెక్కిన ఇలాంటి కుక్కలకి సరైన గుణపాఠం నేర్పించండి. ఎలా నేర్పించాలి? కర్రలతో కొట్టాలా, రాళ్లతో కొట్టాలా, ఎలా కొట్టాలి? పోలీసు అధికారులు ఉన్నారు. వారికి ప్రతి గ్రామంలో ఉన్న క్రైస్తవులందరూ ఇలాంటి వారికి మరి కేసులు ఫైల్ చేయాలి. కేసుల్ని ఫైల్ చేపించి అరెస్ట్ వారెంట్లు వీరి మీద అనేక రకాలుగా, ఎందుకు అంటే చూడండి, మత సామరస్యాన్ని ఎలాగ దెబ్బతీస్తున్నారో, యేసు ప్రభు వారిని ఎలా దూషిస్తున్నారో, మరియమ్మను ఎలా దూషిస్తున్నారో వింటున్నారు కదా. పార్వతి మాటలు, కరుణాకర సుగుణ మాటలు, రాధా మనోహర దాసు మాటలు, అమారా ప్రసాద్ మాటలు, బోకరైన లలిత కుమారు మాటలు. అలాగనే పార్వతి ఈమె ఆడకూతురై ఉండి ఆడ మనుషులంటే చాలా గౌరవపదంగా మనం చూస్తాం. అలాంటిది ఈమె ఒక ఆడకూతురై ఉండి మరి కన్యక గర్భమున జన్మించిన యేసు ప్రభు వారిని ఎలాగ దూషిస్తుందో చూడండి, ఎలాగ మరియమ్మను మాట్లాడుతుందో చూడండి. గమనించి గుర్తించి ఇలాంటి వ్యక్తుల మీద ప్రతి మండలంలోనూ ప్రతి జిల్లాల్లోనూ కేసులు మరి మీరు కంప్లీట్ చేయాలి.